ప్రముఖ సినీ హీరో, హిందూపురం ఎమ్మెల్యే, తెలుగుదేశం నేత నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకల సందర్భంగా కావలి ఏరియా వైద్యశాలలో రోగులకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేయడం జరిగింది. కావలి బాలకృష్ణ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కావలిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఏరియా వైద్యశాలలో రోగులకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ నేత, బాలకృష్ణ ఫ్రెండ్స్ అసోసియేషన్ నాయకుడు జ్యోతి బాబురావు మాట్లాడుతూ, నందమూరి నటసింహం బాలకృష్ణ జన్మదిన వేడుకలను నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలను ఈ సందర్భంగా జ్యోతి బాబురావు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుత్తికొండ కిషోర్ బాబు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, అమరా వేదగిరి సుబ్బరాయుడు గుప్తా, జ్వాలా చంద్ర, కమల్, అంబటి కిషోర్తో పాటు ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్, ఆర్ఎంఓ పాల్గొన్నారు.
నాగేశ్వరరావు ఒకటి. రైట్, రండి.
No, no, no.
గురు, నువ్వు ఈ గురు ఒకటి.
ఫోటో ఇదే.
బాబాయ్, పెద్ద.
రైట్, ఆడ కనపడు.
కాదు బాబు, పర్లేదు బాబాయ్.
నిలబడి వచ్చి.
ఉండాలి బాబాయ్.
ఈరోజు నటసింహ, నటభూషణ్, Indo American Basavatarakam Cancer Institute chairman, Hindupuram hat-trick శాసనసభ్యులు నందమూరి తారక రామారావు గారి, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తనయుడైనటువంటి మంచి మనిషి, మహానటుడు, నాయకులు, గౌరవనీయులు నందమూరి బాలకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా Kavali టౌన్ బాలకృష్ణ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రోగులకు రొట్టెలు, పండ్లు మరి కార్యక్రమాన్ని, పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే సాయంత్రం 7 గంటలకు ఐకాన్ సెంటర్ ఎన్టీఆర్ స్టాచ్యూ ప్రాంతంలో మరి కేక్ కటింగు, విద్యార్థులకు 10th క్లాసులో ఒక ఇది రెండు schools, ZP boys high school, ZP girls high స్కూల్లో ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు ఇద్దరికి క్యాష్ ప్రజెంటేషన్ కూడా ఉంది. అలాగే కేక్ కటింగ్ ఉంది. బాణాసంచా మోతలతో కార్యక్రమం దద్దరిల్లే విధంగా బ్రహ్మాండమైన కార్యక్రమం జరుగుతూ ఉంది. నందమూరి బాలకృష్ణ గారు మరి నందమూరి తారక రామారావు తనయుడు అయినప్పటికీ కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర మరి సినిమాల్లో వేసుకుని ఎవరూ చేయలేని పాత్రలు యువతరంలో, నవతరంలో అన్న నందమూరి తారక రామారావు గారు తప్ప ఎవరూ చేయనన్ని పాత్రలకు ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆయనకంటూ ఒక కొత్త ఇమేజ్ని ఆయన సృష్టించుకున్నాడు. మరి ఆయనలాగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎమోషన్ పండించగల నటుడు, ఒక మాస్ యాక్టర్ మరి ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరనే దానికి మనం చెప్పేదానికి ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే Indo American cancer institute మరి వాళ్ళ అమ్మగారి పేరు మీద, బసవతారకం గారి పేరు మీద ఏర్పాటు చేసినప్పుడు దాన్ని ఎంతోమంది చైర్మన్లు చేసినప్పటికి కూడా వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా నిర్వహించినప్పుడు కూడా బాలయ్య బాబు దానికి ఆ ఇన్స్టిట్యూట్కి చైర్మన్ అయిన తర్వాత కొన్ని లక్షల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఫండ్స్ని తీసుకొచ్చి ఆ ఇన్స్టిట్యూట్ని భారతదేశంలోనే చెప్పుకోదగ్గ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్గా చేయటమే కాకుండా ఆ ఇన్స్టిట్యూట్ కోసం ఎప్పుడూ నెలలో ఒక 10 రోజుల పాటు ఆ ఇన్స్టిట్యూట్ కోసం ఆయన టైం వెచ్చించడం, ఆయన యొక్క ఆర్థిక సహాయ సహకారాలు దానికి అందించడమే కాకుండా భారతదేశంలోనే పేరున్నటువంటి నోటి దత్తాత్రేయ కత్తెరలతోటి దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అది ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా గుంటూరు ప్రాంతంలో మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. అలాగే హిందూపురం శాసనసభ్యులుగా 3 సార్లు ఎన్నికవటం అన్న నందమూరి తారక రామారావు గారు, అలాగే బాలకృష్ణ గారు అన్న అయినటువంటి హరికృష్ణ గారు, వాళ్ళు కూడా ఆ హిందూపురంలో శాసనసభ్యులుగా ఎన్నికయ్యి ఎంతో అభివృద్ధి చేసి హిందూపురాన్ని నందమూరిపురంగా మార్చారు. ఆ హిందూపురంలోనే మరి 3 పర్యాయాలు శాసనసభ్యులు ఎన్నికయ్యి అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ తనకి ఎవరు ప్రత్యర్థి లేరని చూపిస్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా kavali Balakrishna fans ఆధ్వర్యంలో ఈరోజు రోగులకు పండ్లు పంచడం, ఈవినింగ్ కార్యక్రమం చేయడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉందని, అలాగే ఈ కార్యక్రమానికి పిలవగానే ఇక్కడికి ఇచ్చేసినటువంటి డాక్టర్ గారికి, సూపరింటెండెంట్ గారికి ఇద్దరికి కూడా పేరు పేరున, అలాగే టౌన్ వైడ్ ప్రెసిడెంట్ మన కిషోర్ అన్న, మల్లిశెట్టి వెంకటేశ్వర్లు, సీనియర్ ఫ్యాన్స్ నక్కా కృష్ణ, అలాగే మహేష్ నాయుడు, నాగేశ్వరరావు, తిరుపాల మామ, కాళేశ మామ, అలాగే మా యాదగిరి మామ, అలాగే మా జ్వాలా చంద్ర, మిగతా అభిమానులు హనుమయ్య చౌదరి, ఇంకా చాలా మంది ఉన్నారు. యూత్లో మన యూట్యూబ్ మాళి, మహేష్, అంబటి కిషోరు, మా సూర్యప్రకాష్ మెయిన్గా వాడు చెప్పకపోతే నాకు మూడింది, కరీముల్లా. యూత్ మా తర్వాత తరంలో మరి అంబటి కిషోరు, మన కరీముల్లా, మరి సూర్యప్రకాష్, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కమలు పొట్టోడైనా చాలా గట్టోడు కమలు, వీళ్ళందరూ కూడా అభిమానులు. వాళ్ళ నాన్న తరం నుంచి కూడా మన అభిమానులు ఉన్నారు. ఇక్కడికి మన అభిమానులు అందరూ కూడా ఇచ్చేశారు. వాళ్ళందరూ కూడా ఈవినింగ్ మరలా సాయంత్రం 7 గంటలకల్లా మన కార్యక్రమానికి ఇచ్చేసి కార్యక్రమాన్ని ఇంకా బాగా దిగ్విజయంగా జరుపుకుంటాము. అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.